5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. ఘనంగా VASAVI CLUB అవతరణ దినోత్సవాలు. VCI ప్రధాన కార్యాలయంలో పతాకాన్ని ఆవిష్కరించిన ముఖ్య అతిథి యాదా నాగేశ్వరరావు. జిల్లాల్లో వేడుకలు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
VCI news. ఘనంగా VASAVI CLUB అవతరణ దినోత్సవాలు. VCI ప్రధాన కార్యాలయంలో పతాకాన్ని ఆవిష్కరించిన ముఖ్య అతిథి యాదా నాగేశ్వరరావు. జిల్లాల్లో వేడుకలు. అక్టోబర్ 1 VASAVI CLUBS ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. 1961 అక్టోబర్ 1వ తేదీన కీర్తిశేషులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా వాసవి క్లబ్స్ను స్థాపించగా ఈ 63 ఏళ్లలో శాఖోపరంగా శాఖలుగా విస్తరించి సమాజంలో విశిష్ట సేవలు అందిస్తుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, permanent project finance committee chairman Yada Nageswararao Hyderabad VCI ప్రధాన కార్యాలయంలో పతాకాన్ని ఎగురవేశారు. వ్యవస్థాపకులు కేసీ గుప్తా విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా యాదా నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ 6 దశాబ్దాలు వాసవి ఉద్యమంలో అనేక మంది వాసవియన్ల త్యాగాలు నిక్షిప్తమై ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో IEC officer Vankamamidi Rajender, VCI కార్యాలయ CEO, సిబ్బంది, వాసవియన్లు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. VASAVI CLUB ఈరోజు స్థాపించిన దినం 1-10-61.
కల్వకుంట్ల చంద్రశేఖర గుప్తా గారి చేతుల మీదుగా ప్రారంభించి నేటికి సుమారు 63 సంవత్సరాలు అవుతుంది ప్రారంభించి. ఈ 63 సంవత్సరాల్లో ఎంతోమంది వాసవ్యులు లక్షల కోట్లు నిధులు ఇచ్చి సమాజ సేవకు ఉపయోగపడ్డారు. మరి వారందరికీ కూడా నా యొక్క అభినందన తెలియజేస్తున్న ఒక వాసవంగా ప్రతి ఒక్క వాసవిని యొక్క త్యాగం ఇందులో ఉంది. వారి ఆర్థిక సాయం, సమయము, మేధాశక్తితో కూడుకున్న VASAVI CLUB INTERNATIONAL ఇది 61లో స్థాపించి తర్వాత ఇంటర్నేషనల్ ఏదైనప్పటికీ కూడా కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి నాయకత్వం నడిచింది. 61 నుంచి 63 సంవత్సరాలు ఒక ఆర్య వైశ్యుని స్థాపించిన సంస్థ ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ముందుకు వెళ్తుందంటే అమ్మవారి దయా దాక్షిణాలు ఉన్నాయని చెప్పవచ్చు మనం.
ఇంకా వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్స్ అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. VCI క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ పురస్కరించుకుని జిల్లా పూర్వ గవర్నర్ను సన్మానించారు. కొన్ని చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V216A Vasavi club Anakapalli. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో VCI ఆవిర్భావ దినోత్సవాన్ని సందర్భంగా పేదలకు 50 దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని రాఘవేంద్ర స్వామి దేవాలయం మరియు లెప్రసీ కాలనీలో చేపట్టారు. దుప్పట్ల దాత పి మురళీకృష్ణ ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో B Mangaraju, T Srinivasarao, B Ganesh Gangaraju, Haranath, K Koteswararao, Patnala Krishnamohan Rao, Mattula Sesha Ganapathirao తదితరులు పాల్గొన్నారు.
V214A Vasavi Club Vizianagaram. V214A జిల్లా VASAVI CLUB Vizianagaram ఆధ్వర్యంలో VASAVI CLUB ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పూర్వ గవర్నర్ బివిపిఎస్ రామయ్యను సత్తయ్య దేవాలయ ప్రాంగణంలో సన్మానించారు. Cabinet secretary Gumpina Narayanarao, RC Opisetti Satyanarayanamurthy, RS Samudrala Nagaraju, vice president Tamana Mallikarjuna, RS AVS Kumar తదితరులు పాల్గొన్నారు. V210A Vasavi Club couples Gollaprolu. V210A జిల్లా VASAVI CLUB కపుల్స్ గొల్లప్రోలు ఆధ్వర్యంలో VASAVI CLUB ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పూర్వ గవర్నర్, ఇంటర్నేషనల్ సెక్రటరీ మల్టిపుల్ కూసుమంచి పాపారావును సన్మానించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club couples Sitaram Chebrolu president Mulukuru Subbaraju, secretary Mulukuru Venkata Kanakaraju, treasurer Medadagula Koteswararao, Vasavi Club couples Gollapolu president Kedarisetti VV Chalapathirao, secretary Oora Subbarao, treasurer Piratla Sivaganesh తదితరులు పాల్గొన్నారు. తుని వాసవి క్లబ్లు. V210A జిల్లా Vasavi Club Tuni, Vanitha Tuni, senior citizens Tuni క్లబ్బులు పూర్వ గవర్నర్ గుల్లపూడి బుచ్చిరాజును సన్మానించాయి. ఈ కార్యక్రమంలో 3 క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi Club Vanitha. V210A జిల్లా VASAVI CLUB వనిత ఆధ్వర్యంలో పూర్వ governor, international senior vice president Nalam ఆండాల్ను వాసవియన్లు ఘనంగా సన్మానించారు. Vasavi Club couples Pithapuram. V210A జిల్లా VASAVI CLUB కపుల్స్ పిఠాపురం ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్ నాగేష్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi Club Kathipudi. V210A జిల్లా VASAVI CLUB కత్తిపూడి ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్ కుసుమంచి పాపారావును మరియు క్లబ్కు చెందిన పూర్వ నాయకులను సన్మానించారు. పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi Club Sarpavaram junction. V210A జిల్లా VASAVI CLUB సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో పూర్వ గవర్నర్ నాలం ఆండాల్ను ఘనంగా సన్మానించారు. క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.